హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? మీరు తమ్మనేలు చూడంగానే మీకు అర్థమైపోతుంది, మోసం చేసిన మా సబ్స్క్రైబర్ అని నేను తమ్నేల్ పెట్టాను. అది ఎందుకు పెట్టానంటే వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. అన్న మన సబ్స్క్రైబర్ మన ఛానల్లో వీడియో చూసి అన్న నాకు మేకలు కావాలి, మీ విలేజ్లో ఏమన్నా దొరుకుతాయని అన్న వాళ్ళు పీలేరు సంతకు పోయిన అతను ఫోన్ చేశాడు. అన్న మా విలేజ్లో మేకల కట్ట ఒకటి ఉంది, మేక పోతుల కట్ట అనేది ఉంది, మీరు వచ్చారంటే చూపిస్తానన్నా అని చెప్పాను. ఇక్కడ పీలేరు సంత చూడకుండానే నైట్కి నైటే బయలుదేరి ఉదయం కల్లా మా విలేజ్కి అనేది వచ్చారు. వచ్చిన తర్వాత మేకల కట్ట అనేది చూపించాను. మేకల కట్ట బేరం వాళ్ళు ఇరవై నాలుగు వేలు చెప్పారు, మేము పద్దెనిమిది వేలకు అడిగాం. ఫైనల్గా ఇవి మేము ఎంత కొన్నాం అనేది నేను అన్నతో కూడా మాట్లాడిచ్చాను. అన్న ఇక్కడ వచ్చేసి మనకు ఒక యాభై వేలు అనేది అప్పు పెట్టాడు అన్న. ఇక్కడ ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు జీవాలు కొన్నప్పుడు ఫోన్పే లిమిట్ అయిపోవడము, లేకపోతే క్యాష్ ఒక పదివేలు ఇరవై వేలు తక్కువ అయితే మన పెంచలే, మనం డైలీ పంపించే పెంచలే బండిలో చెప్పామంటే పెంచలే లోడ్ అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ నాకు ఇవ్వడం, నేను ఆ రైతులకు అనేది ఇచ్చేస్తుంటాను. ఇట్లా నమ్మకం మీద అనేది మనం వెళ్తుంటాం. అట్లా చాలామందికి నేను ఒక్కొక్కరికి యాభై వేలు పెట్టున్నా, లక్ష రూపాయలు పెట్టున్నా, వెళ్ళగానే లోడ్ అయిపోగానే వాళ్ళకి మనీ పంపించడం ఇట్లా జరుగుతుంది. ఇట్లాగే నేను ఇతను నమ్మి ఒక నలభై వేలు బ్యాలెన్స్ పెట్టాను. నలభై వేలు పెట్టిన తర్వాత వాటిల్లో మనకి ఇరవై ఐదు వేలు కొట్టాడు. పోతే ఇంకా పదిహేను వేల రూపాయలు బ్యాలెన్స్ ఆపేసి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదన్న. కాబట్టి మన మీ ఆ ఏలూరు చుట్టుపక్కల నా సబ్స్క్రైబర్స్ నా ఫాలోవర్స్ ఉంటే కింద అతని నెంబర్ అనేది పెడతా. ఎన్ని మాటలు చెప్పారంటే అన్ని మాటలు, పదివేలతో నేను బాగుపడను, నాశనం, ఎన్నెన్నో మాట్లాడాడు. నేనేం చెప్పాను, అన్న వెళ్ళగానే అక్కడ మా పెంచలే డ్రైవర్కి ఇచ్చి పంపి అన్న, మళ్ళీ నాకు రైతులు అనేది ఒప్పుకోరనేసి నేను చెప్పాను. అట్లా చేయనన్నా వెంకి, ఇంటికి వెళ్ళంగానే నీకు డబ్బులు ఆటోలో పంపిస్తాను అదేం చెప్పాడు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అన్న ఫోన్ లిమిట్ అయిపోయింది, ఇంట్లో మనీ లేవన్నా, నేను పది గంటలకల్లా నీకు మనీ పంపిస్తా అని చెప్పాడు. తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ అనేది లిఫ్ట్ చేయడం లేదు. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే కింద అతని నెంబర్ అనేది పెడతాను, ప్రతి ఒక్కరు అతని నెంబర్కి కాల్ చేయండి. ఇలా చేయడం కరెక్ట్ కాదనేది ఒకసారి మీరు హెల్ప్ చేయండి. నేను కూడా ఆ విలేజ్కి వస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని వదలకూడదు. పార్ట్ టూ తీస్తా వీడియో. ఆ విలేజ్కి వచ్చినప్పుడు ఇలాంటి మోసం చేసే వాళ్ళని అంత తేలిగ్గా వదిలేసామంటే ఇంకా ఎంతమందిని మోసం చేస్తారో అర్థం చేసుకోండి. కాబట్టి ఇంకోసారి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే డబ్బులు తెచ్చుకుంటేనే నేను ఇక్కడ లోడ్ ఎత్తుతా, ఒక్క రూపాయి కూడా అప్పు పంపాను. అతను ఎలా మాట్లాడాడో ఒకసారి చూడండి మీరే. అన్నా మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ అన్న?
ద్వారకా తిరుమల దగ్గర నుంచి అన్న.
అన్న అది ఒకసారి మండలం, జిల్లా?
ద్వారకా తిరుమల దగ్గర వెంకటాపురం విలేజ్, కామవరపుకోట మండలం, ఏలూరు డిస్టిక్ అన్న, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. అన్న అప్పుడు మామూలుగా మీరు పీలేరు సంతకని వెళ్ళారు, నాకు కాల్ చేశారు, అన్న ఇట్లా మేకలు కావాలని, ఇట్లా పల్లెల్లో ఉన్నాయన్న రైతు వారీగా అని చెప్పాను.
అవును
మీరు నైట్కి నైటే రూమ్ తీసుకొని కూడా బయలుదేరి వచ్చేసారు.
అవును
మీరు వచ్చేసరికి సెవెన్ ఎంత అయింది అంతే, సెవెన్ కల్లా వచ్చారు.
అవును మార్నింగ్ సెవెన్కి వచ్చేసాను.
ఎన్ని మేకలు ఉన్నాయన్న మనం తీసుకున్నప్పుడు?
ముప్పై మేకలు తీసుకున్నాము. కాళ్ళ కింద పిల్లలు కూడా పదహారు వచ్చినాయి.
ఎన్ని పిల్లలు వచ్చాయి? పదహారు పిల్లలు ముప్పై మేకలు వచ్చాయి.
ముప్పై మేకలు వచ్చినాయి.
ఎంత పడింది అన్న జోడి మనకి?
జోడీ మీద ఇరవై వేలకి ఇచ్చారు.
జోడి ఇరవై వేల మీదనే పడింది. మనకి పిల్లలు ఉన్నాయి కాబట్టి ఇరవై వేలు అంటే నిజంగా వాస్తవంగా అయితే తక్కువే రేటు.
పర్లేదు.
అవి మామూలుగా బయట వాళ్ళు అయితే ఇరవై ఒక్క వెయ్యికి బేరం, కానీ రెడీ క్యాష్ కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు.
అంతే.
సరేనా, మళ్ళీ ఇంకోసారి వస్తామంటున్నారు పోతులు ఈసారి.
పోతులు ఒక అరవై సాల్తీలు కావాలి, ఖచ్చితంగా వస్తాను నేను వన్ వీక్లో.
మీరు రాకపోయినా సరే నేను ఆ వీడియోని మనం ఇంకా ఒకసారి క్లారిటీగా పెడతాను.
ఓకే
ఈరోజు ఆదివారం, రేపు శనివారం అనేది మీకు ఆ లోడ్ అనేది పంపిస్తా.
ఓకే, శనివారం పంపేయండి.
ఎంత పడిందన్న మన జత?
జత మీద ఇరవై వేలు అన్న ఇది.
జత ఇరవై వేల మీద. వాళ్ళు ఎంత చెప్పారన్నా?
వాళ్ళు చెప్పడం ఇరవై నాలుగు వేలు చెప్పారు.
ఇరవై ఇరవై నాలుగు వేలు చెప్పారు. మనం పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ చేసాం, ఇరవై వేలు ఫైనల్గా సెట్ అయింది.
పద్దెనిమిది వేల నుంచి వెళ్ళి ఇరవై వేలకి సెట్ చేసాం.
సరే ఇంకా పెంచలే మాట్లాడదాం. అశోక్ కూడా కుర్రోడు, నీతో కూడా మాట్లాడేస్తా. తెలంగాణ అందగాడితో మాట్లాడిన తర్వాత చెప్పండి, తెలంగాణ అందగాడు ఈ మధ్య నల్లగా అయిపోయినవే
కష్టం ఎండలు.
ఎండలకా? నువ్వేం కష్టం చేస్తున్నావు?
ఏ గొర్రెలు సాయం చేస్తున్నా ఎత్తేదానికి దించేదానికి.
ఓహో, బండికి లోడెత్తేటప్పుడు దింపేటప్పుడు రాత్రులు నిద్ర మేలు రాత్రులు నిద్ర మేలుకొని, అంటే బండి డ్రైవింగ్ ఎక్కువ డ్యూటీలు, నైట్ డ్యూటీలు ఎక్కువ చేస్తున్నావు.
చెమటలు చూడు కారుతున్నాయి చెమటలు. నైట్ తోలాలి కదా నైట్ అంతా. ఇప్పుడు మూడు వందల యాభై నాలుగు వందల కిలోమీటర్లు నైట్ అంతా పోవాలిగా.
సరే కానీ ఇప్పుడు అన్న మన వీడియోలు చూస్తూనే ఉండు, కానీ కిలోమీటర్కి ఇరవై అంటే ఏందన్నా అంటున్నాడు. ఏ వీడియో ప్రతి వీడియోలో మనం ఇరవై రూపాయలు తీసుకుంటున్నాం, టోల్ గేట్లు అనేది నువ్వు పెట్టుకుంటున్నావు, అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటున్నావు.
ప్రతి వీడియోలో చెప్తున్నాగా. అవును అవును,
అన్న వీడియోలు చూస్తాను కానీ నీ లాస్ట్లో నీ వీడియో చూడడంలే.
నాది మాత్రం తీసేస్తున్నారు.
అంటే ఎంతవరకు కావాలో అంతవరకే చూస్తున్నారు మన వాళ్ళు.
ఫీల్ అవుతున్నా లాస్ట్కి నాది చూడట్లేదు ఎవరు.
ఈ మధ్య నువ్వు బాగా తగ్గిపోయావు కాబట్టి అశోక్ మనోడు ఎప్పుడు కూడా మన ఊర్లో నుంచి ఏ లోడికి పోయినా నీకు కూడా తోడు పంపిస్తున్నా.
అన్న
పెళ్ళైందా?
లేదన్న,
ఒకసారైనా?
ఒకసారి అయింది,
కాలే.
ఒకసారి కూడా కాలేదా?
ఒకసారి అయితే అయిందిగా.
ఒకసారి అయింది.
ఒకసారి అయింది, వదిలేసావా?
వదిలేసా.
పింఛను వచ్చినా నేను చూడమంటావా?
మరీ చేసుకోవాలి, మరీ చేసుకోవాలి.
చూ అదే పింఛను వచ్చిన వాళ్ళు చూడమంటావా, అమ్మాయిని చూడమంటావా?
అమ్మాయిని చూసాను.
జాగ్రత్త, నువ్వు బండిలో పోతున్నావు కాబట్టి పడినా లేచినా అన్నీ జాగ్రత్త చూడు.
సరే సరే.
నైట్ నిద్రపోబాకు, ఓకేనా? ఫోన్ నెంబర్ అని చెప్తే లవర్లో అన్న ఫోన్ చేస్తాను, ఓకేనా?
ఓకే అన్న.
అన్నింటికి ఓకేనా?
చెప్తా నెంబరు.
వద్దులే అన్న, నెంబర్ వద్దులే అన్న.
నెంబర్ వద్దులే, మళ్ళీ ఫోన్లో ఎక్కువ వస్తాయి, పింఛన్ ఇచ్చేవాళ్ళు చేస్తారు. సరేలే అయితే వద్దులే, ఈసారి ఏరేది మాట్లాడదాం, ఓకేనా? మొత్తం మనకి ముప్పై మేకలు పదహారు పిల్లలు జోడి వచ్చి మనకి ఇరవై వేల మీద మన సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాం. ఈ లోడ్ అక్కడికి వెళ్ళిన తర్వాత పెంచలే దింపేసినాక మళ్ళీ ఒకసారి ఫోన్ చేయ, జాగ్రత్త.
ఓకే.